ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం సూర్యాస్తమయం లోపల కృష్ణ పరమాత్మ యొక్క దయతో, అంటే అతడి యొక్క చాతుర్యంతో అర్జునుడు సైంధవుణ్ణి చంపేశాడని, ఆ తర్వాత ధర్మరాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ధర్మరాజు గారు కృష్ణ పరమాత్మని 1000 నోళ్ళ పొగిడి ఆయన వల్లనే పాండవులందరూ ఇంత సంతోషంగా ఉంటున్నారు అనేటటువంటి విషయం చెప్పడం దాకా తెలుసుకున్నాం. ఆ తర్వాత సైంధవుణ్ణి చంపేసి ఇంతమంది కౌరవుల్ని చంపేసినందుకు ద్రోణుణ్ణి తప్పుపట్టి దుర్యోధనుడు తన నోటికి ఎంత వస్తే అంతా మాట్లాడడం వరకు తెలుసుకున్నాం. దుర్యోధనుడు మాట్లాడినటువంటి ఆ మాటలకి ద్రోణుడు అన్నాడు, ఓ దుర్యోధన, నీకు మొదటి నుంచి చెబుతున్నాను, మనసు తూట్లు పడేటట్టుగా ఇటువంటి మాటలు అనడం వలన నీకు వచ్చే ప్రయోజనం ఏమిటి? అర్జున్ని గెలవడం సాధ్యం కాదని నీకు అనేక సందర్భాలలో చెబుతూనే ఉన్నాను. విజయ పరంపరలను మాత్రమే అందుకునే భీష్మాచార్యుల వారిని అర్జునుడు పడగొట్టాడు. అటువంటి అర్జునుడు కృష్ణ పరమాత్మ యుద్ధం చేస్తుంటే కౌరవులు ఎలా బతుకుతారు? కృష్ణార్జునులు యుద్ధం చేస్తూ ఉండగా కౌరవులు గెలవరని నాకు ఎప్పుడో తెలుసు. తెలిసి యుద్ధం ఎందుకు చేస్తున్నావు అని అంటావేమో. ఆత్మగౌరవం అని ఒక మాట అన్నది ఉంది. ఆ మాట ప్రకారం త్రికరణ శుద్ధిగా నేను చేయగలిగింది చేయాలి. నేను చేయలేని పని అర్జునుడిని గెలవడం. అది నేను చేయలేనని, సాధ్యమవదని ఎన్నోసార్లు నీకు చెప్పాను. నీ తలకెక్కలేదు. ఒకప్పుడు శకున్ని అడ్డు పెట్టుకుని పాచికలాడించావు. ఇప్పుడు అర్జున్ని గాండీవం నుంచి వినిర్ముక్తం అవుతున్న బాణ పరంపర ఆనాటి పాచికల ఆట యొక్క ఫలితం అని తెలుసుకోలేకపోతున్నావు. అది నీకు సంతోషం ఇచ్చింది. ఇప్పుడు ఈ బాణం పరంపరను కూడా ఎదుర్కోవాలి. ఆపడానికి ఎవరికీ సాధ్యం కాదు కదా. పరమ ధర్మమూర్తి విదురుడు రాబోయే కాలంలో ఏర్పడే పరిమాణాలను చెబుతున్నా విన్నావా? మహాపతివ్రత అయిన ద్రౌపదీదేవిని సభలోకి ఈడ్పించి అవమానించావు. ఆ పాప ఫలితం ధర్మానుష్ఠానం చేసే పాండవుల అవమానం చేసిన పాప ఫలితం కట్టి కొడపకుండా ఉంటాయా? అది ఇప్పుడు అనుభవంలోకి వస్తోంది. నీ వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు పడిపోతుంటే చూసి ఏడుస్తున్నావు. అనుభవించవలసిందే. ఆ రోజున నువ్వు ఒక్కడివే కాక నీతో పాటు దుశ్శాసనుడు, కర్ణుడు మీరందరూ కలిసి పాండవుల్ని ఎంతో అవమానించారు. అప్పుడు వారు పొందిన బాధ మళ్ళీ నీకు ఆ బాధ అనుభవంలోకి వచ్చేటట్టు చేస్తుంది కదా. ఎవరు చేసింది వాళ్ళు అనుభవించాలి. ఏ విత్తనాలు చల్లితే ఆ పంట వస్తుంది. వేప విత్తనాలు చల్లి మామిడి చెట్టు రమ్మంటే ఎలా వస్తుంది? వేప చెట్టే వస్తుంది. చేసిన కర్మలకు తగినట్టుగానే ఫలితాన్ని అనుభవించాలి. సుఖం కావాలి అంటే పుణ్యకర్మలు చేయాలి. పాండవులను మీరు ఎన్నో కష్టాలు పెట్టారు. ఎంతో సహనంతో ఓర్చి అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేసి తిరిగి వచ్చి వాళ్ళ తండ్రికి చెందిన భూభాగాన్ని తిరిగి ఇవ్వవలసిందిగా అభ్యర్థిస్తే నువ్వు వినలేదు. తప్పనిసరి పరిస్థితులలో నువ్వు కోరుకున్నట్టుగా వాళ్ళు యుద్ధానికి వచ్చారు. నువ్వు అధర్మవర్తనాల్లో ఉన్నవాడివని నాకు బాగా తెలుసు. అటువంటి నీతో నేను కలిసి ఉంటున్నానని తెలిసి కూడా సహించాను అంటే నేను బ్రాహ్మణుడినా? ఎందుకు నా బ్రాహ్మణత్వం అన్నాడు ద్రోణాచార్యుడు. దుర్యోధనుడు మారుతాడేమో అని ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మాట్లాడాడు. కానీ మూర్ఖుడు కదండి దుర్యోధనుడు, ఎందుకు మారుతాడు?
అతను మారతాడేమో అన్న ఆశతోటి ఇంకా ద్రోణుడు ఈ రకంగా చెప్తున్నాడు. నువ్వు అక్కడుండి అర్జున్ని సైంధవుని దాకా వెళ్లకుండా చూడు, నేను ధర్మరాజాదులను నిగ్రహిస్తానని చెప్పి నేను చేయవలసిన పని చేస్తున్నాను. అక్కడ నువ్వు, దుశ్శాసనుడు, కర్ణుడు, శల్యుడు, మిగిలిన వీరులు అందరూ ఉన్నారు. ఇంతమంది మీరు అర్జునుడి సైంధవు దాకా వెళ్లకుండా చూడలేకపోయారు. అలా నిగ్రహించలేక వైఫల్యాన్ని చెందితే వారిలో ఒక్కరిని కూడా ఏమీ అనకుండా అక్కడ లేని నన్ను అనడానికి ఇక్కడికి బయలుదేరి వచ్చావు. నువ్వు మాట్లాడే మాటల్లో ఏమైనా పొందికుందా? నన్ను అనడానికి అందులో అవకాశం ఉందా? నేను వృద్ధుణ్ణైపోయినా నా శరీరం కష్టపెట్టి యుద్ధం చేస్తున్నాను. ఎంతమందిని తెగటార్చగలనో అంతమందిని తెగటారుస్తున్నాను. శిబిరానికి తిరిగి వచ్చేటప్పటికి అనరాని మాటలు అనడానికి నువ్వు ఉంటావు. మనస్సు నలిగిపోతోంది. ఒక రాజుగా నువ్వు చేయవలసిన పనేనా? సర్వ సైన్యాధిపత్యము ఇచ్చిన తర్వాత యువతలవాడు ఎంత చేస్తున్నాడన్నది పరిశీలించకుండా ఇలా మాట్లాడడం అనేది నీకు తగిన పనా అని అడిగి మళ్ళీ బాధపడతాడేమో దుర్యోధనుడు అని శత్రుభయంకరంగా యుద్ధం చేయడానికి మీరు సిద్ధంగా ఉండండి. శిఖండి మొదలైన పాంచాలులను మట్టు పెట్టే పర్యంతరం కట్టుకున్న కవచం విప్పనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మీరు కూడా ఉత్సాహంతో యుద్ధం చేయడానికి బయలుదేరండి అన్నాడు. చేసే పని వలన విజయం సాధించాలి తప్పితే ఒకళ్ళనొకళ్ళు నిందించుకుంటే వచ్చేదేమీ లేదన్నది ద్రోణుని హృదయం. ఆయన ఎంతో పట్టుదలతో ఉన్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత విజయమో వీరస్వర్గమో, ఉన్న ఒక్క కుమారుని మళ్ళీ కలుస్తానో లేదో, ఏ కారణం చేతనైనా తిరిగి రాకపోతే నేను చెప్పిన మాటలు నువ్వు నా కొడుక్కి చెప్పు అన్నాడు అని కొన్ని మూడు విషయాలు చెప్పాడండి ఆయన. అసలు జీవితంలో ఏమరపాటు లేకుండా ఎంతో జాగ్రత్తగా అనుష్ఠించాలి ఈ విషయాలు అన్నటువంటి విషయాన్ని తన కొడుకుకి చెప్పమని చెప్పి దుర్యోధనుడితోటి చెప్తున్నాడు. అంటే కేవలం తన కొడుకుకే చెప్పమని కాదు, మనం జాగ్రత్తగా విని అందరము కూడా ఆ విషయాన్ని ఆకళింపు చేసుకోవాలని ద్రోణుడి మనస్సు. కాబట్టి మొట్టమొదటిది ఏంటో తెలుసా అండి? బ్రాహ్మణుల యందు భక్తి కలిగి ఉండమని, పెద్దలైన వారు చెప్పిన మాట విని పెద్దలను గౌరవించమని రెండో విషయం. మూడో విషయం, ఎప్పుడూ ధార్మికమైన మార్గంలో ప్రవర్తించాలి తప్పితే ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మాన్ని పట్టుకుంటే ఫలితం ఏదో వెంటనే కంటికి కనబడుతుందన్న ఉద్దేశంతో ధర్మ పరిత్యాగం చేయవద్దని, ధర్మాన్ని పట్టుకుంటే ఆలస్యమైన శాశ్వత ఫలితాన్ని అందుకోవచ్చని చెప్పు. నా గురించి ఏడవద్దని చెప్పు. పాంచాలురు ఎవరైనా నా చేతిలో చావకుండా మిగిలిపోతే అశ్వత్థామని నా ప్రతిజ్ఞ చెల్లించడం కోసం మిగిలిన వారిని సంహరించమని చెప్పమని దుర్యోధనుని ఉత్సాహపరిచి పంపించాడు. సాక్షాత్తుగా భగవంతుడు ధర్మపక్షంలో ఉంటే సాధ్యం కాదని చెబుతుంటే ఎవరు ఏం చేసినా సాధ్యమవుదు కదండి. దుర్యోధనుడు కర్ణుని దగ్గరికి వచ్చి ద్రోణుడు ఎవరూ ప్రవేశించడానికి వీలు లేని చక్రవ్యూహాన్ని రచించినప్పుడు ఎవరూ ప్రవేశించకుండా చూడాలి కానీ శత్రువులు ప్రవేశించడానికి అనుమతిని ఇచ్చాడు. అప్పుడు ఆ వ్యూహాన్ని రచించడం ఎందుకు అన్నాడు. అంటే ఒక రకంగా దుర్యోధనుడిని రెచ్చగొట్టడం మళ్ళీ. కాబట్టి దుర్యోధన దృష్టిలో ద్రోణుడిది కపటబుద్ధి. తలుచుకుంటే అర్జునుని వ్యూహంలోపకి రాకుండా ఆపగలిగే శక్తి ఉండి కూడా ఆపలేదు అనేటటువంటి ఆలోచనే అతని బుర్రలో ఉంది. ప్రత్యేకించి అర్జునుని విషయంలో పక్షపాతం వహించాడు. కేవలం తనను సంతోషపెట్టడానికి మాత్రమే వ్యూహాన్ని పన్ని భేదించడానికి శత్రువులకు అనుమతినిచ్చాడని అతని ఉద్దేశం. సైంధవుని ఇంట్లో ఉంచి యుద్ధానికి తీసుకుని రాకపోతే బతికేవాడు. తొందరగా సైంధవుని చేరుకోవాలనే తొందరలో అర్జునుడు చేసిన పరమాద్భుతమైన యుద్ధం వంటి యుద్ధం జరగకుండా ఉండేది. కనబడిన వాడిని కనబడినట్టుగా సంహరించాడు. దాని వలన మన సైన్యంలో విశేషమైన నష్టం జరిగింది. ఈ ద్రోణుడికి రోజురోజుకి అర్జునుడి మీద అభిమానం పెరిగిపోతుంది. అటువంటి ఆయన మన పక్షంలో నిలబడి యుద్ధం చేస్తే గెలిచే అవకాశం ఉంటుందా అని అడిగాడు కర్ణుణ్ణి. ఎవరిని అడగకూడదో వాణ్ణి అడిగాడు. కానీ అప్పుడప్పుడు కర్ణుడు మంచి మాటలనే చెబుతూ ఉంటాడు. అది అర్థం చేసుకోవడంలో ఉంటూ ఉంటుంది. అతను అన్నాడు, ఓ దుర్యోధన, ఎందుకు ద్రోణుని ఆడిపోసుకుంటావు? అలా అయితే మనకి కలిసి వచ్చేదేమీ లేదు. వాస్తవంగా ఎవరికైనా అరవీర భయంకరుడైన అర్జునుని హతమార్చడం సాధ్యమయ్యే విషయం కాదు. భీముడికి విషం పెట్టాం, వాళ్ళని లక్క ఇంట్లో పెట్టి కాల్చేశాం, కపటచూతంలో వాళ్ళని అరణ్య అజ్ఞాతవాసాలకు పంపాం. వారికి ఏమైనా ఆపద కలిగిందా? వారిని ఏమైనా చేయగలిగామా? సంతోషంగా తిరిగి వచ్చేశారు. చేయలేకపోవడానికి కారణం దైవం వాళ్ళ పక్షాన ఉండటం చేత మనకు ఫలితం ఎలా వస్తుంది? నీ దృష్టిలో సైంధవుని అర్జునుడు సంహరించాడు, కానీ నా దృష్టిలో దైవం సంహరించింది. దైవం ఎలా తలిస్తే అలా జరుగుతుంది. చేయవలసిన యుద్ధం చేద్దాం. దైవ నిర్ణయం మనకు అనుకూలంగా ఉంటుందా లేక ప్రతికూలంగా ఉంటుందా అనేది ఫలితంలో తెలుస్తుంది అన్నాడు. ఇంత అక్కసుతో బాధతో ఉన్న కారణం చేత ఆ రోజు దుర్యోధనుడు విజృంభించి పాండవుల చతురంగ బలాలని దునుమాడడం మొదలుపెట్టాడు. అది చూసి ధర్మరాజు స్వయంగా ఎదుర్కొని గొప్ప యుద్ధం చేసి దుర్యోధనుడు మూర్చిపోయేటట్టుగా చేయగా చూసిన సైన్యం అతడు మరణించాడనుకుని అందరూ దిక్కులు పట్టి పారిపోయారు. బతికే ఉన్నాడని ధర్మరాజు విజృంభించడం వలన ఇంత ఆపద కలిగిందని తెలుసుకున్న ద్రోణుడు విజృంభించి యుద్ధం ప్రారంభం చేశాడు. భీముడు ద్రోణుడితో పోరాడుతూ కౌరవ సైన్యాన్ని కలతపెట్టాడు. తనదైన శైలిలో రథంలో నిలబడి, అవసరమైనప్పుడు భూమి మీద నిలబడి యుద్ధం చేస్తూ బాణాలని గదను ప్రయోగిస్తూ భీముడు చేస్తున్న అరవీర భయంకరమైన యుద్ధంలో కళింగికి చెందిన ధ్రువ, జయరాతులనే వారు మరణించారు. కౌరవ కుమారులైన దుర్మతుడు, దుష్కరుడనే ఇద్దరిని ఒకరిని కాలితోటి ఒకరిని చేతితోటి కొట్టి చంపేశాడు. అక్కడ ఉన్న రాజులు అందరూ చూసి ఆశ్చర్యపోయి, ఈ భీముడు సామాన్య మనుషుడేనా, ఇంత భయంకరమైన యుద్ధం చేస్తున్నాడని భయపడిపోయి పారిపోయారు. ఆ సమయంలో కౌరవులను ఎదుర్కొంటున్న ఘటోత్కచుని కుమారుడైన అంజనపర్వుని తల అశ్వత్థామ నరికివేశాడు.
ఘటోత్కచుడు అశ్వత్థామ మీదకి యుద్ధానికి వచ్చాడు. అతని మీద ప్రేమను ప్రకటన చేస్తూ, నువ్వు చాలా చిన్నవాడివి, నేను నీకు తండ్రితో సమానమైన వాడిని, నువ్వు నాతో యుద్ధం చేయడానికి తగినవాడివి కాదు. నీతో సమానమైన వారిని చూసుకుని వారితో యుద్ధం చేయమనంటే అసలే కుమారుడు అంజన పర్వుని అశ్వత్థామ సంహరించాడన్న క్రోధంతో ఉన్న ఘటోత్కచుడు మండిపడుతూ, అశ్వత్థామ, నువ్వు నాకు తండ్రివి ఎలా అవుతావు? మాట్లాడే దానిలో అర్థం ఏమైనా ఉందా? నేను పాండుపుత్రుల కుమారుడిని, ఏమనుకుంటున్నావో నీ కండలు పట్టి తింటాను అంటూ అశ్వత్థామతో యుద్ధం ప్రారంభం చేశాడు. ఘటోత్కచుడు రాక్షసుడైన కారణం చేత భయంకరమైన మాయా యుద్ధం చేస్తూ ఉంటాడు. పర్వత రూపాన్ని ధరించి మీదకు వచ్చాడు. వజ్రం పర్వతాన్ని భేదించగలదు కాబట్టి అశ్వత్థామ ఇంద్రాస్త్రాన్ని ప్రయోగిస్తే ఘటోత్కచుడు మేఘరూపాన్ని పొందితే వాయవ్యాస్త్రాన్ని ప్రయోగించి దూరంగా తొలగొట్టాడు. ఈ విధంగా ఇద్దరి మధ్య సంకుల సమరం నడుస్తోంది. ఆ రోజు అశ్వత్థామ తన రౌద్ర రూపాన్ని ప్రదర్శించాడు. ఒక ఔక్షాహిణి సైన్యాన్ని చంపేసి ద్రుపదుని కుమారులు ఎదుర్కొంటే వాళ్ళందరినీ చంపేశాడు. కుంతిభోజుని కుమారులు యుద్ధానికి వెడితే వాళ్ళందరినీ 13 బాణాలతో చంపేశాడు. ఘటోత్కచుని మీద మృత్యుదండం వంటి బాణం ప్రయోగిస్తే అతడు రథం మీద మూర్ఛపోయాడు. భీముడు చూసి తన కుమారునికి సంకటమైన స్థితి కలిగిందని ఉద్వేగంతో యుద్ధానికి వచ్చాడు. సోమదత్తుడు యుద్ధానికి వస్తే సాత్యకి ఒక బాణంతో కొట్టాడు. ఘటోత్కచుడు ముద్గుర ఆయుధంతో కొడితే శరీరంలో చాలా బాధ కలిగి పడిపోయాడు. కుమారుడు పడిపోయాడన్న బాధతో సంతన మహారాజు సోదరుడు ఎంతో వృద్ధుడైన బాహ్లీకుడు వచ్చి భీముని మీద గొప్ప శక్త్యాయుధాన్ని ప్రయోగించాడు. ఆ ఆయుధం తగిలి భీముడు ఒక్క క్షణం మూర్ఛపోయాడు. వెంటనే తెప్పరెల్లి ఒక ముద్గరాయుధాయంతో తనదైన బలంతో బాహ్లీని కొట్టాడు. అలా ఇనపరోకలతో కొట్టగానే బాహ్లీకుని తల ముక్కలు ముక్కలుగా బద్దలైపోయి వరదలా నెత్తురు కారిపోయి యుద్ధభూమిలో పడి మరణించాడు. బాహ్లీకుడు మరణించాడనగానే పాండవ సైన్యాలు మరింత ఉత్సాహాన్ని పొంది యుద్ధం చేయడం మొదలుపెట్టాయి. భీముడు 10 మంది కౌరవ కుమారుల్ని, కర్ణుని తమ్ముణ్ణి, యుద్ధానికి వచ్చిన శకుని తోబట్టువులు 12 మందిని చంపేశాడు. దుర్యోధనుడు వెళ్ళి భీముడు విజృంభించిన వైనాన్ని చెప్పి ద్రోణుణ్ణి యుద్ధానికి పురిగొల్పితే ధర్మరాజుతో యుద్ధానికి వచ్చాడు. ధర్మరాజు దివ్యమైన అస్త్రాలను ఉపయోగించి ద్రోణుడు ప్రయోగిస్తున్న అస్త్రాలన్నిటినీ ఉపసంహరింపచేశాడు. ద్రోణుడు ఐంద్రవాస్త్రాన్ని ప్రయోగిస్తే ధర్మరాజు దానిని విఫలం చేయడానికి ప్రయత్నించాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తే దానిని బ్రహ్మాస్త్రంతోనే నివారించాడు. ద్రోణుడికి ఎక్కడలేని ఖేదము కలిగింది. ధర్మరాజుని కాపాడాలని ద్రుపదుడు మొదలైన వాళ్ళు వచ్చి ద్రోణాచార్యుని ఎదుర్కొన్నారు. దుర్యోధనుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళి, ఓ కర్ణ, భీముడు ఎంత విజృంభిస్తున్నాడో చూస్తున్నావు కదా. పాండవ సైన్యాలన్నీ విజృంభించిన కారణం చేత పాంచాల దేశానికి సంబంధించిన రాజులు యుద్ధం చేసి మన సైన్యాన్ని తరిమి కొడుతున్నారు. ఇప్పుడు సైన్యానికి ధైర్యం కలిగేటట్టుగా పౌరుషంతో నిలబడి యుద్ధం చేసి పాండవ వీరులను నిగ్రహించవలసిన అవసరం ఏర్పడింది. నువ్వు నీదైన భుజ పరాక్రమాన్ని ప్రదర్శించి ఈ కార్యాన్ని నెరవేర్చు అని అడిగాడు.
దానికి కర్ణుడు, దుర్యోధన, దేనికి భయపడతావు? అర్జున్ని నేను చంపేస్తాను. ప్రతిసారి అనే మాటే. అర్జున్ని నేను చంపేస్తాను. తర్వాత భీముని నిగ్రహించడం పెద్ద పని కాదు. తర్వాత మిగిలిన సైన్యాన్ని పాండవులను చంపడం కష్టం కాదు. అఖండమైన సామ్రాజ్యాన్ని ఏలుకుందువు గాని ఇదంతా చేయడం నాకు చాలా సులువైన పని. నీకు తప్పకుండా రాజ్యం ఇప్పిస్తాను అన్నాడు. ఈ దర్పంతో కూడిన మాటలను అక్కడే ఉన్న కృపాచార్యుడు విన్నాడు. సహజంగా ఇటువంటి మాటలు వినేటప్పటికీ ఎవరికైనా అసహ్యం వేస్తూ ఉంటుంది కదండి. కాబట్టి ఆయన విని అన్నాడు, కర్ణ, ఏమిటి మాట్లాడుతున్నావు? మాట్లాడే మాటలు ఎంత గర్వంతో అతిశయంతో కూడుకుని ఉన్నాయో పరిశీలించుకుంటున్నావా? మాటలు మాట్లాడినంత మాత్రం చేత యుద్ధభూమిలో పాండవులు చచ్చిపోతారనుకుంటున్నావా? ఘోషయాత్రలో దుర్యోధన్ని గంధర్వులు తరిమారు. అప్పుడు భీమార్జునులు విడిపించారు. నువ్వు యుద్ధభూమిని వదిలి పారిపోయావు. గోగ్రహణ సమయంలో అర్జున్ని ఏమీ చేయలేక పారిపోయావు. కోటలు దాటిపోయే మాటలు చెబుతూ ఉంటావు. ఇవన్నీ ఎందుకొచ్చిన మాటలు? నువ్వు ఎప్పుడైనా పాండవులను ఆపగలిగావా? ఎప్పుడైనా భీముని అర్జున్ని ఓడించావా? నిన్ను పాండవులను యుద్ధంలో చూసిన వారు ఎందరో ఉన్నారు. వారెవరికీ నీ సంగతి ఏమీ తెలియనట్టు నీకు ఒక్కటికే తెలిసినట్టు మాట్లాడుతుంటావు. ఎప్పుడూ అర్జునుడు యుద్ధంలో ఓడిపోడన్న విషయం నీకు బాగా తెలుసు. ఒక్క అర్జునుడు వస్తేనే ఓడించడం నీకు సాధ్యం కాదు. అలాంటిది ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, దృష్టద్యుమ్నుడు, ఇతర రాజులు, సైన్యము ఉన్నారు. అన్నిటినీ మించి కృష్ణ పరమాత్మ ఉన్నారు. నువ్వేమీ యుద్ధం చేసి సంహరిస్తావు అని నాకు నమ్మకం లేదు. ఎందుకు అక్కర్లేని పొగరబోతు మాటలు అన్నాడు. ఈ మాటలు అనేసరికి కర్ణుడు తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేకుండా అన్నాడు, కృపాచార్య, నేనేదో మాట్లాడుతున్నానని నువ్వు అధిక్షేపించి మాట్లాడుతున్నావు. చేయగలిగిన శక్తి ఉన్నవాడు ఏదైనా అని తర్వాత చేయవచ్చు, తప్పేముంది? నేను చేయగలను కాబట్టి ముందు అన్నాను, తర్వాత పని చేస్తాను. మేఘం ముందు గర్జించి తర్వాత వర్షం కురిపిస్తుంది. నేను కూడా ముందు మాట్లాడి తర్వాత యుద్ధం చేసి చూపిస్తున్నాను. ఏమనుకుంటున్నావో? ఇలాగే మాట్లాడితే నీ నాలుక కోసేస్తాను సుమా. ఎప్పుడు మాట్లాడినా నువ్వు అర్జున్ని అతని పక్షంలో వారిని పొగుడుతావు కానీ మమ్మల్ని ఎప్పుడూ పొగడవు. నన్ను, ద్రోణుని, అశ్వత్థామని, శల్యుని అసమర్థులను చేసి మాట్లాడుతున్నావు. అలా మాట్లాడితే మేము మానసికంగా బలహీన పడిపోతామని నీ ఉద్దేశం అన్నాడు. అశ్వత్థామ కోపం పట్టలేక కర్ణుడి మీదకు వస్తే దుర్యోధనుడు అడ్డగించాడండి అప్పుడు. ఎందుకంటే ఆ రకంగా కృపాచార్యుల వారిని మాట్లాడకూడదు కదండి. నాలిక కోసేస్తాను అని అనొచ్చా? తప్పు కదా. అవతల పక్షంతో యుద్ధం చేయవలసిన వాళ్ళం మనలో మనం ఒకళ్ళతో ఒకళ్ళం యుద్ధం చేసుకుని తెగటార్చుకుంటే అంతకన్నా అసందర్భమైన విషయం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఈ రకంగా చెయ్యొద్దని చెప్పి అశ్వత్థామని అడ్డగించాడు దుర్యోధనుడు. కృపాచార్యులు కూడా వచ్చి అశ్వత్థామని పట్టుకుని కర్ణుని జోలికి వెళ్ళవద్దన్నాడు. ఎంత పట్టుకుని ఆపుదామన్నా కూడా ఆగకుండా కర్ణుని మీదకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే కర్ణుడు, ఎందుకు ఆపుతారు? ఆ మిడిసిపాటు ఏమిటో చూస్తాను, ఒక్కసారి విడిచిపెట్టండి. నా చేతి దెబ్బ తిన్న తర్వాత పొగరు దిగిపోతుంది, విడిచిపెట్టండి అన్నాడు. కృపాచార్యుడు కర్ణుడితో, ఈ రాజును చూసి నిన్ను క్షమిస్తున్నాను, ఏమిటో అనుకుంటున్నావు?
సుయోధనుడు లేకపోతే నీ సంగతి చెప్పి ఉండేవాళ్ళు. మనం అందరం ఉన్నది రాజు ప్రయోజనం కొరకు కనుక నిన్ను క్షమించాను. నువ్వు ఏం మాట్లాడినా చెల్లింది, ఏమీ మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. దుర్యోధనుడు అశ్వత్థామతో మాట్లాడుతూ, అశ్వత్థామ, ద్రోణాచార్యులు వారైనా, నువ్వైనా, శల్యుడైనా, కర్ణుడైనా, కృపాచార్యుడైనా, శకునైనా యుద్ధంలో గెలిపించి నాకు రాజ్యం ఇప్పించి నా చేత పరిపాలన చేయించాలని పోరాడుతున్నటువంటి మిత్రబృందం మీరందరూ. మీరు ఒకరితో ఒకరు ఇలా దూషించుకుని కత్తులు దూసుకుని పోట్లాడుకోవచ్చా? కర్ణుడి పసుపున దుర్యోధనుడు క్షమించి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి అనగానే రాజంతటి వాడు ఆ మాట అనగానే అశ్వత్థామ కృపాచార్యుడు దానిని పట్టుకుని సాగించకూడదన్న ఉద్దేశంతో ఊరుకున్నారు. కర్ణుడు రథం ఎక్కి యుద్ధానికి బయలుదేరి వెళ్ళగానే అర్జునుడి చేతిలో చావుదెబ్బ తిన్నాడు. రథము విల్లు విరిగిపోయి పైన ఉన్న కేతనం కింద పడిపోయి సారథి గుర్రాలు మరణించి నేల మీద నిలబడి ఇంకా అక్కడే ఉంటే అర్జునుడు చంపేస్తాడేమో అన్న భయంతో నిస్సిగ్గుగా రక్షణ కోసమని పరిగెత్తుకుంటూ వెళ్ళి అప్పటిదాకా నిందించి నీ నాలుక కోసేస్తాను, అర్జున్ని చంపేస్తాను అన్నవాడు ఏ విధమైన మొహమాటము లేకుండా వచ్చి ఆ కృపాచార్యుల రథం ఎక్కి కూర్చున్నాడు. కర్ణుడు పారిపోగానే మిగిలిన సైన్యం కూడా పారిపోతుంది కదండి. దుర్యోధనుడు వచ్చి ఎందుకు పారిపోతున్నారు, భయపడకండి, నేనున్నాను కదా, సమరం సాగిస్తాను అంటూ అర్జునుడితో యుద్ధానికి దిగాడు. అప్పుడు అశ్వత్థామ, నువ్వు రాజువి, బలవత్తరమైన అర్జునుడితో యుద్ధానికి దిగడం అంత క్షేమకరం కాదు. మేము అర్జునుడితో యుద్ధం చేస్తాం, మిగిలిన వారితో కలిసి ఇతర సైన్యంతో పోరాడమని చెబితే వినకుండా, నువ్వు మీ తండ్రి పాండవ పక్షపాతం కలిగిన వారు, తలుచుకుంటే పాండవులను నిగ్రహించగలరు, ఎంత గొప్ప యుద్ధమైనా చేయగలరు, మీ పౌరుష ప్రతాపాలకు మాకు అనుకూలంగా ప్రదర్శించరు, ఎప్పుడూ పాండవుల అభ్యున్నతిని కోరుకుంటారు, మీతో యుద్ధం చేయించి గెలవగలనని ఎలా నమ్మడం అని అడిగాడు. అన్నదానికి అశ్వత్థామ ఏమని సమాధానం చెప్పాడు? ఈ రకంగా కౌరవులు తమలో తామే కొట్టుకుంటూ ఉంటే పాండవుల్ని నెగ్గగలిగారా? కర్ణుడు ఏ విధంగా అర్జునుడి చేతిలోనా లేక ఎవరి చేతిలోనా మరణించారా అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. అందుకే మన ఇళ్లల్లో మనకే సఖ్యత లేకపోతే అన్నదమ్ములకి అక్క చెల్లెలకి అవతల వాళ్ళకి ఎంత లోకువైపోతాము అనేది మనకి శ్రీ మహాభారతం చెబుతోంది అన్న విషయాన్ని మనం ఇక్కడ ఒక్కసారి గ్రహించుకోవాలి. అక్కడైతే యుద్ధంలో రాజులు కర్ణుడు దుర్యోధనుడు స్నేహితులు, వాళ్ళలో వాళ్ళు కొట్టుకునవడం వేరు. ఈ కలియుగంలో మన ఇళ్లలో తల్లికి కొడుక్కి, తల్లికి కూతురికి, అసలు భార్యాభర్తలకే సఖ్యత లేక ఎంతమంది ఎన్ని రకాలుగా వాళ్ళ జీవితాలని నాశనం చేసేసుకుంటున్నారో మనకు తెలుసు. కాబట్టి ఉంటాయి కోపాలు తాపాలు ఉంటాయి. ఏదో ఇప్పుడు అక్కగారే ఏదో అన్నైంది అనుకోండి, తమ్ముణ్ణో చెల్లెల్నోను, పోన్లే పెద్దది ఏదో అనింది కదా, మన మంచి కోసమే కోరుకుంటుంది, మన మీద ప్రేమతోటే మనం ఏదైనా పాడైపోతామేమో అనే ఉద్దేశంతో అంది అని తీసుకుని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేకపోతే ఒక రోజు ఆవిడతో మాట్లాడకుండా మన పనేదో మనం చేసుకుంటూ ఉంటే ఆవిడ కూడా రియలైజ్ అయ్యేటటువంటి సమయాన్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అలాగే చిన్నవాళ్ళైనా చూడండి, చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా అక్కగారిని తల్లిదండ్రుల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారు. అన్నప్పుడు వెంటనే తిరిగి ఏదో ఒక మాట మనం కూడా అనేసామనుకోండి, అప్పుడు అది యుద్ధమే అవుతుంది, మనస్పర్ధలు వచ్చేస్తాయి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి కదండి. కాబట్టి ఒక చేతిని కలవకుండా ఉండేటట్టుగా, అంటే చప్పట్లు కొట్టకుండా ఉండేటట్టుగా చేసి స్నేహపూర్వకంగా ఆ చేతిని అందుకునేటట్టుగా కనుక మనం ఉండగలిగితే, మన మనస్సుని అలా తిప్పుకోగలిగితే ప్రతి ఇంట్లో కూడా అందరూ కూడా ఒకటే మాటగా ఉంటూ ఎంతో సంతోషంగా ఉండేటటువంటి రోజులు వస్తాయి. కాబట్టి ఒకళ్ళనొకళ్ళు దెప్పి పొడుచుకుంటూ, ఒకళ్ళు చేసిన పనిని ఒకళ్ళు తిట్టుకుంటూ, ఒకళ్ళకు ఉన్న ఆస్తులను చూసి ఇంకొకళ్ళు ఈర్ష్యపడుతూ ఉండకుండా ఒక కుటుంబంలో ఎంతో సఖ్యతగా ఉంటూ మన హృదయాలని వాళ్ళు తెలుసుకునేటట్టుగా, మన మనస్సుని తెలుసుకుని వాళ్ళు మసులుకునేటట్టుగా, పర్వాలేదు మనం చెల్లన్నా ఏం పర్వాలేదు, మన అక్కనన్నా మన గురించే మాట్లాడింది, మన అమ్మా నాన్న చెబుతున్నా మన మంచి గురించే చెబుతున్నారు అని అనుకుని పౌరుషాలకి పోకుండా ఉన్నట్టయితే జీవితాలు ఎంతో సుఖమవుతాయి. అన్ని కుటుంబాలు కూడా ఎంతో ఆనందంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కర్ణుడన్న మాటలకి, దుర్యోధనుడు అన్న మాటలకి అశ్వత్థామ ఏ రకమైన సమాధానం చెప్పాడు అనేటటువంటి విషయాన్ని రేపు తెలుసుకుంటూ శ్రీ మహాభారతాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.